అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మాజీ ఎంపీ, ప్రస్తుత A P deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో సిఐడి మాజీ అదనపు ఎస్పీ vijayapaul కు Supreme court లో ఎదురు దెబ్బ తగిలింది. వైసీపీ హయాంలో రఘురామకృష్ణంరాజును సిఐడి కస్టడీలో చిత్రహింసలకు గురిచేసిన కేసులో vijayapaul నిందితుడిగా ఉన్నారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ vijayapaul వేసిన పిటిషన్ను న్యాయస్థానం విచారించింది. Justice Vikram Nath, justice Prasanna B Varale ధర్మాసనం పిటిషన్ను కొట్టివేసింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా రమేష్ గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
రఘురామకృష్ణంరాజు పిటిషన్ Supreme court లో vijayapaul వేసిన పిటిషన్ కొట్టేసింది Supreme court.
ఆయన వేసిన పిటిషన్ క్వాష్ పిటిషను, అంటే అసలు ఈ కేసుని కొట్టేయండి అని చెప్పి ఆయన చెప్పింది. ఇది ఎందుకు ఇంపార్టెంట్ తీర్పు కేసు అంటే, రఘురామకృష్ణరాజు గారు కేసు పెట్టినప్పుడు నలుగురి మీద పెట్టాడు ఆయన, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, ఈ మర్డర్ కేసు. అందులో ఇతను నాలుగో నిందితుడు అనుకుంటాను, ఎవరు? vijayapaul. vijayapaul అప్పట్లో డిఎస్పీగా ఉన్నాడు, తర్వాత ఏఎస్పీగా ప్రమోషన్ కూడా ఇచ్చారు రఘురామకృష్ణరాజునికి ట్రీట్మెంట్ ఇచ్చినందుకు గాను. ఈయన కేసు పెడితే ఈ vijayapaul ప్రశ్నించడానికి ట్రై చేశారు వీళ్ళు. కేసు పెట్టిన తర్వాత అతను ముందేమో తప్పించుకున్నాడు, దొరకలేదు. తర్వాత ఏమో వచ్చాడు, ఈ లోపల కోర్టులో వేసుకున్నాడు. కోర్టు వాళ్ళేమో ఇమీడియట్గా అరెస్ట్ చేయొద్దు, అంటే కోయర్సివ్ మెజర్స్ తీసుకోవద్దు అని ఏదో వాళ్ళు ఒక ఆదేశాలు ఇచ్చారు. ఆ సందర్భంగా రెండు సార్లు అనుకుంటాను అతను ప్రశ్నించారు. రెండు సార్లు కూడా అతను కొంచెం లైట్గానే సమాధానం చెప్పాడు, అంటే లైట్గానే తీసుకున్నాడు, అందులో అనుభవం కూడా ఉంది కదా. ఆ తర్వాత Supreme court కి వెళ్ళాడు అసలు కేసు కొట్టేయమని. కేసు కొట్టేశారనుకోండి vijayapaul పిటిషన్ మీద, ఇందులో ఎవరెవరున్నారు? పివి సునీల్ కుమార్, జగన్మోహన్ రెడ్డి, అంతా ప్రముఖులు ఉన్నారు ఇందులో. సో ఏం చేశారంటే ఈ విజయపాల్ని పెట్టుకొని ముందు ఇతని ద్వారా Supreme court కి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేసి, అంటే ఈ కేసులో ఏమీ లేదు కాబట్టి అసలు ఈ కేసునే కొట్టేయండి, బెయిల్ ఏమని కాదు, బెయిల్ అనేది వేరే కేసు, అది హైకోర్టులో, క్వాష్ చేయండి, అసలు కొట్టేసేయండి దీని అని చెప్పి వెళ్ళారు.
క్వాష్ చేయమని చెప్పారు.
దాని వెనక వాళ్ళ ఆలోచన ఏంటంటే, ఆ కేసు అక్కడ కొట్టేస్తే vijayapaul మీద అసలు కేసు ఇంక ఉండదు, ఇంకా పివి సునీల్ కుమార్ ఉండదు, జగన్మోహన్ రెడ్డి ఉండదు, ఎవరు ఉండరు. అందుకోసం అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెప్పిన దాని ప్రకారం అభిషేక్ మను సింఘ్వి వాదించాడు vijayapaul తరఫున. అభిషేక్ మను సింఘ్విని ఎంగేజ్ చేయాలి అంటే మామూలు వ్యక్తులు ఎంగేజ్ చేయలేరు. ఒక పెద్ద గ్రూప్ కానీ, లేకపోతే పెద్ద కంపెనీ కానీ, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానీ చేయగలరు. చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో చేసుకున్నారంటే అట్లాంటి వాళ్ళని, అభిషేక్ మను సింఘ్వి లాంటి వాళ్ళని రోజుకి ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంటుంది వాళ్ళ ఫీ. గతంలో అయితే రెండుసార్లు అటెండ్ అయ్యాడు.
రఘురామకృష్ణరాజు గారు ఎక్కడో రాశాడు, ఈ రెండు సార్లకే ఈ vijayapaul ఏడు సంవత్సరాల జీతం కట్టాలి అతనికి ఫీ అని. ఇంత భారీ ఎత్తున డబ్బులు ఎవరిస్తారు? ఆయన సొంత డబ్బులు పెట్టి చేస్తాడా vijayapaul? లేక వెనక ఎవరైనా ఉండి అభిషేక్ మను సింఘ్వీని మాట్లాడి పెట్టారా? ఎందుకంటే ఇది వాళ్ళకు కూడా సంబంధించింది కాబట్టి, ఈ కేసులో విజయం కనుక సాధిస్తే అందరి మీద కేసు పోతుంది కాబట్టి కాబట్టి వాళ్ళు వెనక నుండి చేయడానికి అవకాశం అయితే ఉంది. అందులో ఇంత పెద్ద లాయర్ని పెట్టుకున్నాడు అంటే vijayapaul లాంటి వ్యక్తి, ఒక డిఎస్పీగా రిటైర్ అయిన వ్యక్తి, చివరిలో ఏఎస్పీ అని ఇచ్చారు కానీ డిఎస్పీ బేసికల్లీ, అటువంటి వ్యక్తి అంత పెద్ద లాయర్ని ఎంగేజ్ చేసుకోవడం తన కేసులో Supreme court లో మామూలు విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా దీని వెనక ఎవరో పెద్దలు ఉన్నారు, వాళ్ళు నడిపించారు దీన్ని. అయితే వాళ్ళ ఆలోచనలు సాగలేదు, దురదృష్టవశాత్తు వాళ్ళకి ఈ కేసుని కొట్టేశారు ఇప్పుడు Supreme court లో. కాబట్టి vijayapaul మిగతా వాళ్ళు ఫేస్ చేయాల్సిందే కేసు, ఇందులో తప్పదు. విచారణ కొనసాగుతుంది, vijayapaul ఇప్పుడు రావాల్సిందే. ఇప్పుడు పోలీసులకు కూడా బలం వస్తుంది ఈ తీర్పు వల్ల. సో ఆ రకంగా రఘురామరాజు కేసులో ఇది ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్. ఈ కేసుని ఇంకా క్వాష్ చేసే అవకాశం లేదు, Supreme court చెప్పింది కాబట్టి ఇంకా ఇంకెక్కడ వీళ్ళు కేసు వేసే అవకాశం లేదు. కాబట్టి vijayapaul దగ్గర నుంచి ఇప్పుడు మొదలవుతుంది మిగతా వాళ్ళని కూడా క్వశ్చన్ చేయడం. ఇందులో ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉంటుంది. ఇప్పుడు అందులో రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాడు, ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. కాబట్టి ఈ కేసుని ఎప్పటికప్పుడు ఆయన మానిటర్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన యాజ్ ఫిర్యాది ఆయనే కదా ఇచ్చింది, రిపోర్ట్ చేసింది. సో ఆ రకంగా ఈ కేసులో ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉంటుంది.